ఈ అమ్మాయి తన లవర్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో కాలింగ్ బెల్లు మోగుతూ ఉంటుంది. ఈ అమ్మాయి భయపడుతూ ఎవరో వచ్చారు, నువ్వు వెళ్ళి దాక్కో అని చెప్పి ఈమె డోరుని తీస్తుంది. వెంటనే ఆమె భర్త వచ్చి రోషన్ ఎక్కడ ఉన్నావు, తొందరగా రా అని పిలుస్తాడు. ఆర్మీ వ్యక్తి తన కొడుకుతో చెబుతాడు, రోషన్ నేను వచ్చాను, నువ్వు ఇంకేం భయపడకు, ఆ మొబైల్ ఫోన్ ఎక్కడ పెట్టావో చెప్పు అని అడుగుతాడు. ఈ అమ్మాయి అతనికి ఫోన్ ఎలా వచ్చింది అని అడుగుతుంది. ఈ వ్యక్తి చెబుతాడు, రోషన్ నీ ఫోన్ తీసుకుని నాకు జరిగింది మొత్తం ఫోన్ లో చెప్పాడు, అలాగే నీ బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడుకున్న మాటలు మొత్తం నేను విన్నాను అని చెబుతాడు. ఈ అమ్మాయి మీరేం మాట్లాడుతున్నారు, నేను అలాంటి దాన్ని కాదు అని చెబుతుంది. ఆర్మీ వ్యక్తి నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు, నీ భాగోతం చూపిస్తాను పదా అని చెప్పి బెడ్రూమ్ లోకి తీసుకుని వెళ్లి అతన్ని బయటికి రా అని చెప్పి పిలుస్తాడు. ఆ వ్యక్తి భయపడుతూ బయటికి వస్తాడు. ఆర్మీ వ్యక్తి ఆమెను కొట్టి నువ్వు చాలా మంచిదానివి అనుకున్నాను, ఇలాంటి దానివి అనుకోలేదు అని చెబుతాడు. ఈ అమ్మాయి నన్ను క్షమించండి అని చెబుతుంది. ఆ వ్యక్తి నువ్వు జీవితంలో నీ ముఖం నాకు చూపియకు అని చెప్పి తన కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, మీకు జవాన్ అంటే ఇష్టం ఉంటే I love జవాన్ అని కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అలాగే పార్ట్ 1 వీడియో కావాలి అంటే కింద ఉంది చూడండి ఫ్రెండ్స్.